ప్లీజ్ చేయండి, ప్లీజ్ చేయండి.
మీ రియాక్షన్ చెప్పండి.
I'm very happy.
Yeah! ఆ! చెప్పండి మీరు.
మీకు మీ కాల్ రావడమే నాకు హ్యాపీ సార్.
అయ్యయ్యో! Thank you. So, ఎట్లా ఉంది ఇప్పుడు మీ అంటే మీరు చెప్పేవన్నీ నిజాలు అని పోలీసులు నిర్ధారించారు. దీని గురించి మీరేమనిపిస్తుంది ఇప్పుడు?
సార్ చాలా హ్యాపీగా ఉంది సార్. నేను డే వన్ నుంచి కూడా అదే చెప్తున్నాను. నేను నా పోరాటం నిజం సార్. నా నా నేను చెప్పినవి నిజాలు. అండ్ ఓకే, తప్పులు ఒప్పులు మనుషులం అందరం చేస్తాం, కాదని కాదు. బట్ అవాస్తవం అని కొట్టిపాడేశారు, మనిషిని తీసేయాలనుకున్నారు, ఎగ్జిస్టెన్సే లేదని చెప్పారు.
ఓకే.
ఏదో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సంసారం చేశానంటాడు, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉన్నానంటాడు, ఏదో కర్టసీతో ఉన్నానంటాడు, పెళ్లి కాలేదంటాడు. నా మెడలో మూడు ముళ్ళు వేస్తేనే ఉన్నాను సార్. ఆడదానిగా ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను నేను. ఇది ప్రూవ్ చేసుకోవడానికి రోడ్డు మీదకి వచ్చి నుంచోవాల్సిన పరిస్థితి నాకు రాజ్ తరుణ్ తీసుకొచ్చాడు. ఈ శేఖర్ బాషా అయితే ఇంకా దారుణంగా చేసి తీసుకొచ్చాడు. ఇప్పటికైనా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఆపేసి చేస్తే బాగుంటుందేమో అని నేను కోరుకుంటున్నాను సార్. పెళ్ళైన విషయం కూడా నేను కోర్టులో ప్రూవ్ చేసుకుంటాను, అక్కడ కూడా నేను గెలుస్తాను సార్.
వండర్‌ఫుల్. అంటే ఆహ్, ఏ సాక్ష్యాధారాలు సమర్పించారు మీరిప్పుడు కోర్ట్‌కి?
పదకొండేళ్ళగా ఏముందో అవన్నీ ఇచ్చామండి.
అచ్చచ్చ! మీడియాకి ఇవ్వనివి ఇచ్చారా?
మా
మీడియాకు ఇవ్వనివే ఇచ్చారా?
మీడియాకి ఇవ్వనివి మీడియాకి ఇవ్వనివే ఇచ్చామండి. మీడియాకి ఇస్తే ఇప్పుడు మీకు పెళ్ళయిందన్న దగ్గర కూడా నేను మీకు చెప్పానండి.
అచ్చచ్చా!
ఇప్పుడు తాళి కడుతూ స్టిల్ లేకపోవచ్చు, బట్ మా ఫస్ట్ తాడు నా మెల్లో ఉన్నప్పుడు మేము సెల్ఫీ దిగినవి ఉన్నాయి. పదకొండు రోజులు ఎన్నో రోజులు పసుపు తాడు వేసుకొని ఉండాలి కదా, అది వేసుకొని ఉన్న రోజులు సెల్ఫీలు అన్నీ దిగాను, అవి ఇచ్చాము.
ఓకే. అవును.
తర్వాత రాజ్ తరుణ్ డబ్బులతో నాకు మంగళసూత్రం, అదే పసుపు, అదే పుస్తలు చేయించాడు.
ఓకే. అవును. ఫస్ట్ అవును.
అండ్ రాజ్ తరుణ్ డబ్బులతో నాకు మంగళసూత్రం కొనిచ్చాడు.
అవును. అవును.
పెళ్ళే కాకపోతే ఒక ఆడదానికి ఏ మగాడు కొనిస్తాడు sir?
Okay. Okay. Okay.
And పెళ్లి కాకుండా నేను ఎందుకుంటాను ఆ అబ్బాయితో? అవన్నీ కూడా ప్రూవ్ చేసుకున్నాం. అండ్ నా మెడికల్ బిల్స్
ఓకే.
అన్ని అన్ని సబ్మిట్ చేశాం సార్.
ఇప్పుడు మరి రాజ్ తరుణ్‌కి శిక్ష పడాలని కోరుకుంటున్నారా? మీ ఏంటి మీ అంతిమ లక్ష్యం?
సార్ నా రాజ్ నాకు కావాలనే కోరుకున్నాను. ఆ మనిషిని నమ్మే వచ్చాను. ఆ మనిషి నన్ను వదిలించుకోవడం కోసం తప్పు నాకు వద్దు లావణ్య అని అంటే నేను ఆ మనిషి ఆనందం కోసం వెళ్ళిపోయేదాన్ని.
ఓకే.
కానీ తప్పుడుది అని చూపించి వెళ్ళాలి అన్న అతని ఉద్దేశం తప్పు. మరి అతన్ని ఎవరు చెడగొట్టారు? పక్కనున్న మాల్వి మల్హోత్రా చెడగొట్టిందా, లేకపోతే ఈ శేఖర్ బాషా లాంటి వాళ్ళు చెడగొడుతున్నారా, ఆయన అడ్వకేట్ చెడగొడుతున్నారా? వాళ్ళ వాళ్ళ స్వార్థాల కోసం ఇక్కడ జీవితాలు పోతున్నాయి సార్. పదకొండు సంవత్సరాలు మా బంధం ఉంది ఇక్కడ.
హ్మ్.
తెలుసుకోవడం ఎంతసేపు సార్?
తను రెండేళ్ళు, మూడేళ్లే కలిసున్నాం అనడానికి ఎలా చెప్పారట్లా?
అతనికి ఇప్పుడు పలుకుబడి అన్నది ఉంది, డబ్బులు అన్న ఉన్నాయి. లావణ్య దగ్గర ఇప్పుడు డబ్బులు లేదు, రూపాయి లేదు, ఒంటరిగా ఉంది. తన చెడు చేస్తే ఎవరు కూడా సపోర్ట్ చేయరు, నేనే నెగ్గుతాను అన్న తన ఒక ధైర్యం, శేఖర్ బాషా లాంటి పిచ్చి వాక్యాలు పలికే మనుషుల సపోర్ట్, ఇంకొన్ని యూట్యూబ్ సపోర్ట్లు.
ఓకే. ఓకే. సో, ఇప్పటిదాకా మీరు
బట్ ధర్మం ధర్మం గెలుస్తుంది అన్న దగ్గర మరి ఇప్పుడు అంతకంటే నేను ఏం చెప్పుకోగలను సార్. ఈ రోజు కూడా నేను ఎవరికి కూడా ఏదో రూపాయి ఏదో ఇచ్చి చేయించిన మనిషినో కాదు, ఏదో హెల్ప్కి వెళ్ళిన మనిషిని కూడా ఇది కూడా కాదు సార్.
హ్మ్. హ్మ్. అవునవును. సో, ఫైనల్‌గా మీ ఫీలింగ్ ఏంటి ఇప్పుడు ఈ త తీర్పు ఇప్పుడు వచ్చిన చార్జ్ షీట్ మీద?
డెఫినెట్గా ఇది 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 జరుగుతుందని అయితే నాకు తెలుసు, కానీ ఇంత త్వరగా జరుగుతుందని అయితే నేను అనుకోలేదు.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది. కోర్టులో కూడా గెలుస్తాము సార్. అండ్ ముందస్తు బెయిల్ వచ్చినందుకు నాకు ఏదో ఇదేం అవ్వలేదు సార్. తను పని చేసుకుంటాడు, సినిమా చేసుకుంటాడు అనుకున్నాను, కానీ ముందస్తు బెయిల్ వచ్చాక కూడా తను ముంబైలోనే ఆ అమ్మాయితోనే ఉన్నాడు.
హ్మ్.
మరి అమ్మాయి ఎందుకు అంటే సినిమా రాజ్ తరుణ్కి సినిమా తప్ప వేరేది ఏవి ఉండేది కాదు సార్. సినిమా కూడా వదిలేసుకొని అతను అమ్మాయితో ఉంటున్నాడు.
హ్మ్.
రాజ్ తరుణ్ సినిమా అన్నది అసలు ఒక్కడి కలే కాదు, వెనక నా కళ కూడా సార్. నేను కూడా చేసుకొని అన్ని మానేసుకొని అతని అతని కళలో నేను నాది కూడా చూసుకుంటూ బతికిన మనిషిని.
అవును. హ్మ్. హ్మ్.
పది సంవత్సరాలు బయటికి రాలేదు, డజంట్ మీన్ నా ఎగ్జిస్టెన్స్ లేదని కాదు సార్.
ఓకే. సో, మరి ఇప్పటిదాకా మిమ్మల్ని సైకో అన్నారు. ఆ! చాలా తప్పుడుదన్నారు. రకరకాలుగా మాట్లాడారు గదా! వాళ్ళకేం జెప్తారు మీరిప్పుడు?
ఎవరి ఇంట్లో అయినా కొట్లాటలు జరుగుతాయి, ఎవరి ఇంట్లో అయినా మాటలు తిట్టుకుంటారు, బూతులు అన్నవి కూడా తిట్టుకుంటారు. నేను ఆ బూతులు తిట్టుకున్నా కూడా నాలుగు గోడల మధ్యలోనే తిట్టుకున్నాను సార్.
హ్మ్.
నేనేం అన్ఎడ్యుకేటెడ్ కాదు, అమర్యాదగా కూడా ఎవరితోనూ సంబంధం లేని వాళ్ళతో కూడా మాట్లాడను. నన్ను ఏదైనా అంటేనే కూడా నాకు కోపం వస్తుంది, అందరిలాంటి మనిషినే నేను. నా నన్ను వదిలించుకోవాలి అనుకుంటున్న అతని ఉద్దేశంలో నేను తిట్టడమే తప్ప ఇంకోటి ఏం కాదు. అది కూడా నాలుగు గోడల మధ్యలో తిట్టుకున్నాను. దాన్ని అతను రికార్డ్ చేసుకోవడం ఏంటి అంటే అతను ఎంత ప్రిపేర్ అయ్యి ఉంటుంది అన్నది రికార్డ్ చేసుకుంటాడు sir.
Okay. Okay. Okay.
అదొకటి అందరికీ అర్థం కావాలి. ఈ రోజు నుంచి అయినా సరే ఆపేస్తారేమో, ఈ నెగిటివిటీస్ అన్నది ఆపేస్తారేమో. ఇప్పుడు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదేమో, నెగిటివిటీ ఆపేస్తే కొంచెం నేను తట్టుకొని నిలబడగలుగుతాను సార్.
Oh!
ఇంత strong.
Even I wish, I wish ఇక నుంచి మీకు నెగెటివ్ ట్రోలింగ్స్ ఆగాలని నేను గూడా కోరుకుంటున్నాను.